ఇంకో పక్క అధ్యక్ష అలాంటి అరాచక పాలన మీరు చూస్తే బాధితుల్నే నిందితులు చేశారు తప్పు చేయలేదు వీళ్ళు కానీ వీళ్ళే వాళ్ళు కొడతారు తప్పుడు కేసు పెడతారు అలాంటివి కూడా చేసే పరిస్థితి వచ్చారు ఇంకో పక్కన సిబిఐ కూడా పనిచేయలేని పరిస్థితి రాష్ట్రంలో నేను అడుగుతున్నంత అధ్యక్ష ఇప్పుడైనా సరే ఢిల్లీకి పోయారు ఓ కిల్డ్ బాబాయ్ ఇది నా క్వశ్చన్ ఫస్ట్ అని ఇప్పుడు అడుగుతున్నా మళ్ళీ ఓ కిల్డ్ బాబాయ్ ఎవరు సమాధానం చెప్పారు రావు గారు రావు గారు నేను చెప్పాలి ఇప్పుడు దీనికి సమాధానం దొరికే పరిస్థితి నియర్ ఫ్యూచర్లోనే ఉందా అని అడుగుతున్నా చేసిన పనికి ప్రపంచ దేశాల్లో నియంతృత్వ పరిపాలన వాళ్ళు కూడా సిగ్గుపడే పరిస్థితి వచ్చింది అటువంటిది ప్రజలందరికీ కూడా మెచ్చుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారిని పవన్ కళ్యాణ్ గారిని కూటమిని ఎన్నుకుని అత్యంత గొప్ప అవకాశం మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని తిరిగి పురోగవృద్ధిపై తీసుకుని వెళ్ళటానికి చేసిన నిర్ణయం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరి మీ ద్వారా కూడా నేను తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష అట్లాగే ఎంతో అద్భుతమైన పరిపాలన దక్షణ కలిగిన మీరు అట్లాగే పవన్ కళ్యాణ్ గారు నిస్వార్థంతో రాజకీయాల్లోకి వచ్చి ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చినప్పుడు కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ పెద్దలు కూడా సానుకూలంగా స్పందించి మళ్ళీ మన ఆంధ్ర రాష్ట్రాన్ని పురోగవృద్ధిపై తీసుకుని వెళ్ళి మంచి రోజులు తెలుగు జాతికి తీసుకుని వస్తాయని ఏమాత్రం సందేహం లేదు గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో రాష్ట్ర ప్రజలకి ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగు వారికి పూర్తి విశ్వాసం ఉంది అధ్యక్ష అట్లాగే ఇంకొక విషయం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా ప్రజలకి కూడా చెప్పవలసిన అవసరం ఉంది దుర్మార్గపు ప్రభుత్వం వైఎస్ఆర్ సిపి ప్రభుత్వానికి కూడా నలభై శాతం మంది ఓట్లు వేసారంటే వాళ్ళు అన్నం తినబోసారా లేకపోతే మనసు మనసు మనసుతోటి ఆలోచించి ఓటు వేశారా ఏ విధంగా ఓటు వేశారా అనేది మాకైతే అర్థం కావటం లేదు అధ్యక్ష ఇది కూడా ఓటు హక్కు వినియోగించుకోవటం ప్రతి ఒక్కరి హక్కు కానీ ఓటు ఒక మంచికి ఓటు వేయాలి ఒక చెడుని దూరంగా పెట్టాలని చెప్పి ఐదు సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత కూడా వాళ్ళు ఈ విధంగా చేయటం అనేది ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఉంది అధ్యక్ష అది కూడా మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా రాష్ట్ర ప్రజలకి తెలియజేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష చె అధ్యక్ష బాబాయ్ అనేది ఊకిల్ద బాబాయ్ అనేది అధ్యక్ష ఇది అందరికీ తెలుసు ఎవరు వెనకాల ఉండి చేయించారో అందరికీ తెలుసు కానీ సిబిఐ ఎంక్వైరీ వేస్తే శాస్త్రోక్తంగా పద్ధతి ప్రకారం ఉంటుందని చెప్పి తమరు ద్వారా కోరుతూ గౌరవ ముఖ్యమంత్రి గెలుస్తామని ఆల్రెడీ కొంచెం చేయాలి ఒకసారి మెంబర్స్ అందరూ కూడా తెలిసా మేము ఎలక్షన్ లో క్వశ్చన్ చేసిందే ఓ కిల్డ్ బాబాయ్ అని ఇంకా జవాబు రాలేదు తొందరలో జవాబు కూడా వస్తుంది అధ్యక్ష ఇది ఒక కేస్ స్టడీ నేను నలభై ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నా పద్నాలుగేళ్ళు సీఎంగా ఉన్నా నేను చాలామంది ముఖ్యమంత్రులు చూసా ఇప్పుడే విష్ణుకుమార్ రాజు చెప్పినట్టు ఒక వ్యక్తి ఏ విధంగా చేస్తాడో వివేకానందరెడ్డి మర్డర్ ఒక ఎగ్జాంపుల్ ఎన్ని ట్విస్ట్లు తిరిగాయో రెండో ఎగ్జామ్ కడాన ఎవడైతే అక్కడ సిఐ సీన్లో ఉన్నాడో మర్డర్ జరిగిన తర్వాత ఫస్ట్ వెళ్ళాడు ఈ క్లీన్ చేసే ఆపరేషన్స్ అన్నీ చూసిన తర్వాత అతను సిబిఐకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి సిద్ధపడితే ప్రభుత్వ దుర్వినియోగంతో అతనికి ప్రమోషన్ ఇచ్చి సిఐ నుంచి డిఎస్పీ తిరిగి సిబిఐ పైన ఆరోపణలు చేసే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ పైన కేసు పెడితే సిబిఐ ఆ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ హైకోర్టు పోయి బెయిల్ తీసుకునే పరిస్థితికి వచ్చాడు ఇది రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు చూడాల ఇవన్నీ దేశ చరిత్ర ప్రపంచంలో కూడా జరుగుండం ఈ దేశంలో కాదు వేరే ప్రపంచంలో ఎక్కడ జరుగు నేరస్తుడు ఎంత పవర్ఫుల్ అంటే అంటే అధ్యక్ష నేను అదే ఎప్పుడు చెప్పావాడిని నేరస్తుడే ముఖ్యమంత్రి అయితే పోలీసులు కూడా నేరస్తులకు ఇంకా వంతన పడే పరిస్థితికి వస్తే ఏం జరగాలో జరిగాయి అధ్యక్ష సిబిఐ లాంటి సంస్థ వివేకానందరెడ్డి మాదర్లో ఉండే నిందితుడిని అరెస్ట్ చేయడానికి పోయి మేము అరెస్ట్ చేయలేమని తిరిగి వచ్చారంటే ఇమేజిన్ ఇమాజిన్ అధ్యక్ష తర్వాత కూడా అరెస్ట్ చేయలేదు ఇప్పటికి కూడా కాదు బెయిల్ వచ్చే వరకు అరెస్ట్ చేయలేదు అంటే దీన్ని ఏ విధంగా అభివర్ణించాలనో అర్థం కాని పరిస్థితి అంటే ఏం చేస్తారో కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది దిశ అయిన తర్వాత కోడికత్తి డ్రామా చూసాం గులకరాయి డ్రామా చూసాం కోడికత్తి డ్రామా పనిచేసింది కానీ గులకరాయి డ్రామా పనిచేయలేదు అప్పటికి అర్థమైపోయింది ప్రజలకి అందుకే మొత్తం వన్ సైడ్గా ఓట్లేసే పరిస్థితికి వచ్చారు ఇట్ ఇస్ ఓన్లీ రికార్డ్ అక్కడి నుంచి ప్రజల్లోకి వెళ్ళాం మళ్ళా తిరిగి ఇక్కడికి వచ్చాం అధ్యక్ష ఇదే కాదు ఎంతమంది ఆడబిడ్డల పైన గౌరవంగా ప్రతికే ఆడబిడ్డల పైన ఎన్ని విధాలుగా సోషల్ మీడియాలో పోస్టింగ్స్ పెట్టారు ఎన్ని విధాలు అవమానం చేశారు ఇప్పటికి కూడా ఎన్ని విధాల అవమానం చేస్తున్నారు ఖడాన్ అధ్యక్ష ఒక రాజకీయ నాయకుల పైన కానీ ఎమ్మెల్యేలుగా ఉండే వ్యక్తుల పైన ఖడాన్ ఎన్నిసార్లు పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించారంటే మామూలుగా విమర్శించడం కాదు ఫ్యామిలీ పరంగా విమర్శించడం ఇలాంటివి చూసినప్పుడు చాలా బాధేస్తున్న దృశ్య ఈరోజు కుటుంబ సభ్యుల పైన నీచంగా మాట్లాడడం ఇంకో పక్కన ఆ రాతలైతే భరించరాని రాతలు మన అందరం మనుషులు నా దేశం ఎప్పుడైనా సరే ఓసారి ఇష్టానుసారంగా ఇలాంటి వచ్చినప్పుడు ఓసారి మనసు చాలా చివుక్కుమట్టుంది చాలా బాధ కలుగుతుంది అలాంటి జరిగే పరిస్థితి వచ్చింది